ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం సొంత ఇంటి నెరవేర్చుకుందాం సుమన్ టీవీ బిగ్గెస్ట్ ప్రాపర్టీ ఎక్స్పో అక్టోబర్ ఎయిటీన్త్ నైన్టీన్త్ హెచ్ఎస్ఎస్ఈ నావెటల్ హైదరాబాద్ ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి నమస్తే రమగారు నమస్తే జయ రమగారు దీపావళి రోజున మనం లక్ష్మీదేవికి ప్రత్యేకంగా పూజ చేస్తాం కదండి ఈ రోజే తల్లి ఆవిర్భవించిందని ఆవిడ కళ్యాణం కూడా జరిగిందని వింటాం కదా ఒక్కసారి ఆ కథ చెప్పండి అంటే మామూలుగా మనం దీపావళి పండుగ చేసుకునే ప్రధాన కారణాల్లో రకరకాల కథలు చెప్పుకుంటాం కదా సో సత్యభామణి రుక్మిణి మన కృష్ణ పరమాత్మ ఇద్దరు వెళ్ళి నరకాసురుణ్ణి సంహరించారని నరకుడు చతుర్దశి నాడు మరణిస్తే మర్నాడు అందరూ పండుగ చేసుకున్నారు అవును ఇది ఒక గాథ చెప్పుకుంటాం అయితే ఈ పండుగ చేసుకోవడంతో పాటు మనం ఇంకోటి ఏం చెప్పుకుంటామంటే లక్ష్మీదేవి క్షీరసాగర మథనం నుంచి ఈ రోజు వెలికి వచ్చింది అని ఆవిర్భవించి ఆవిర్భవించింది అని ఒక లక్ష్మీదేవి కాదు ఎందరో వచ్చారు దానికి పూర్వగాథ ఏం చెప్పుకుంటాము మొదట లక్ష్మీదేవి లేకపోవటం కాదు అన్నీ ఉన్నాయి అన్నీ ఉంటే ఈ మన దూర్వాస మహాముని ఒక పుష్పమాలని దేవేంద్రుడికి ఇచ్చాడు ఈ మాల ఎక్కడి నుంచి వచ్చింది భగవత్ సేవ చేసిన మాల నిర్మాల్యం ఇస్తే అతను ఏం చేశాడు దేవేంద్రుడు ఐరావతానికి ఇచ్చాడు ఇచ్చేసరికి ఏనుగు కదా తన తొండం మీద ఇట్లా తన ముఖం మీద పడిన దండం తీసి కింద పడేసి తొక్కి చింపేసి ఆయన కోపం వచ్చింది భగవన్ నిర్మాల్యాన్ని అవమానపరిచావు నువ్వు కాబట్టి నీ మొత్తం సంపదంతా పోతుందని ఆయన శపించాడు శపించే సరికల్లా మొత్తం దేవతల ఐశ్వర్యము సంపద సమస్తమైనవి పోయినాయి దేవతలు అలోలక్ష్మణానే అయిపోయారు ఏం చెయ్యాలో తెలియదు ఎట్లా మళ్ళీ సాధించాలి అదంతా దాంతో పాటుగా వీళ్ళు అమృత సాధన కూడా ఏంటంటే దేవదానవ యుద్ధాలు అవి జరిగేవి వీళ్ళ దగ్గరున్న ఐశ్వర్యము ప్రాభవము అంతా పోయేసరికి రాక్షసులకి దొరికిపోయేవాళ్ళు దెబ్బలు తినేవాళ్ళు బాగా ఎప్పుడు ఎప్పటికప్పుడు చావు దెబ్బలు తిని కొంతమంది మరణించి ఇట్లా బాధపడేవాళ్ళు అప్పుడు దీన్ని ఎట్లా చేయాలి మళ్ళీ ఈ పోగొట్టుకున్న ఐశ్వర్యము ఈ పోగొట్టుకున్న ప్రాభావము ఎలా సంప ఈ పోగొట్టుకున్న లక్ష్మి ఎట్లా సాధించాలి అని ప్రయత్నం చేస్తే అప్పుడు క్షీరసాగర మధనం చేయండి మళ్ళీ మీరు పో కోల్పోయినవన్నీ తిరిగి వస్తాయి అని చెప్పారు అంతకుముందు వీళ్ళ దగ్గర ఏమున్నాయి అన్ని కా కాల్ప వృక్షము కామధేను ఇలాంటివి అంటే సేమ్ అవే కాకపోయినా అంత బాగుంది వీళ్ళ పని ఐశ్వర్యం ఉంది గొప్ప ఉంది అధికారం ఉంది అవన్నీ అవే కదా లక్ష్మీ స్వరూపాలు సాధారణంగా లక్ష్మి అంటే మనం డబ్బు అని ఒక ఏమంటారంటే రూఢ్యర్థం తీసుకుంటాం అవును డబ్బు లేదా వస్తువు అనుకుంటా అనుకుంటాం నిజానికి లక్ష్మి అంటే ఏమిటి అబండెన్స్ చాలా కలిగి ఉండటం అవును ఆరోగ్యం ఐశ్వర్యము ఆనందం సంతోషం ధాన్యం ధనము పశువులు ఉంటే అవి ఇబ్బడి ముబ్బడి అన్నిట్లలోనూ ఇబ్బడి ముబ్బడిగా ఉండటము లక్ష్మి అవును అదే ఆనందము ఇబ్బడి ముబ్బడిగా ఉండాలి ఆశ్చర్యం ఆశ్చర్యం కూడా ఇబ్బంది ముబ్బడి అన్నీ ఉండాలి మనకి ఏదైనా మనని అచ్చరిపొందించేలాంటి లక్షణమే లక్ష్మి ఆ కళ ఉండాలి కొంతమంది కనిపిస్తారు సామాన్యంగా ఉంటారు ముక్కు మొహం కాస్త రంగు తక్కువగా కూడా ఉంటారు కానీ లక్ష్మీ కళ ఉంటుంది వాళ్ళలో వాళ్ళలో ఉన్న లోపల ఉన్న చైతన్యం ఆ లక్షణాన్ని కలిగి ఉంటుంది ఇప్పుడు సరే దేవతలు దానవులు కలిసి మాట్లాడుకున్నారు అమృతం సాధించాలంటే ఈ క్షీరసాగర మథనం చేయాలని భావించారు అప్పుడు మందరగిరిని ఎత్తి క్షీరసాగరంలో పెట్టారు ఆ మందరగిరికి తాడుగా వాసుకి అనే సర్పాన్ని తీసుకున్నారు అవును ఈ సర్పాలలో అక్కడ ఆదిశేషువేమో ఆయన దగ్గర ఉంటే విష్ణువు దగ్గర ఉంటే వాసుకి మామూలుగా శివుడి దగ్గర ఉండేవారు ఇవన్నీ తీసుకున్నారు శివుడి దగ్గర ఉండే వాసుకుని పెట్టుకున్నారు పెట్టుకున్నారు మహాసర్పం ఈ సర్పాన్ని వాసుకిని అలా కవ్వంతాడుగా తీసి పెట్టుకున్నారు తీసుకుని మీరు వైపు మేమైపు వైపు కలిపి చిలుకుదామని మామూలుగా ఇంత గిందెనుకో ఒకళ్ళే ఇట్లా ఇట్లా అంటారు సముద్రంలో పెట్టిన కొండని చిలకాలంటే ఎంతమంది కావాలి దేవతలు ఒకవైపు దానవుల ఒకవైపు రాక్షసులు ఒకవైపు పట్టుకున్నారు తల తోకా పట్టుకుని చిలికారు చిలుకుతుంటే సముద్రంలో పడిపోతుంది కింద లేక కుదురుగా ఏం చేశాడు భగవంతుడు పురుషోత్తముడైనటువంటి ఆ విష్ణుమూర్తి తను ఒక కూర్మంగా మారి ఆది కూర్మ అవతారాన్ని తీసుకుని ఈ వెళ్ళి మందరగిరి కింద కూర్చున్నాడు అది మునిగిపోయి ఒరిగిపోకుండా దాని మీద కుదురుచట్టు దాని కింద కుదురుగా ఉన్నాడనమాట దాని మీద ఆయన మీద ఆయన వీపు మీద నిలబడిన మందర పర్వతం ఇక చిలికింది చిలికేసరికల్లా హాలాహలం పుట్టింది మొట్టమొదట హాలాహలం పర హాహాకారాలు చేసి పరిగెత్తారు మరి భగవంతుని పరమేశ్వరుని ప్రార్థించండి ఆయనే దీనికి సమాధానం చెప్తాడు అంటే ఆయన అడిగారు అయ్యా మమ్మల్ని రక్షించవా అంటే ఆయన ఏం చేశాడు ఆ హాలాహలాన్ని ఇట్లా ఓడిచిపట్టి ఇంగేసి కంఠంలో దాచిపెట్టాడు గరళ కంఠుడు అయ్యాడు భగవంతుడు అక్కడ అయ్యింది అక్కడ నుంచి మళ్ళీ ఇంకా ఇంకా చిలకట మొదలు పెట్టారు చిలకట మొదలెట్టేసరి కాదు ఇక ఒకటి ఒకటి చొప్పున వచ్చినవి బోలెడన్ని వస్తువులు అమృతం ముందు రాల వరకు వచ్చింది పాలకడల నుంచి లక్ష్మీదేవి ఐరావతము కామలేనువు కల్పవృక్షము చంద్రుడు చుక్కలు చుక్కలు కాదు చంద్రుడు తర్వాత అప్సరసలు అప్సరసలు కూడా పుట్టారు వాళ్ళంతా లక్ష్మీదేవితో పాటు పుట్టిన వాళ్ళే వీటన్నిటితో పాటుగా గవ్వలని శంఖాలని ఎన్నో రకాల మణులు అవన్నీ కూడా సముద్రంలోంచి బయటకు వచ్చాయి వీళ్ళందరూ వచ్చాక అమృత భాండం పట్టుకుని ధన్వంతరి ఏం ఆయన వచ్చాడు వైద్య గ్రంథం ఒకటి పట్టుకొచ్చాడు జలగని పట్టుకుని అమృత భాండాన్ని పట్టుకుని వచ్చాడు జలగ ఆయన ఆ జలగలతోటి వైద్యం చేస్తారు కదా అవును ఆయన చేతిలో ఉంటుందట వచ్చాడు వచ్చేసరికి అలా మాకంటే మాకని పోరాటానికి దిగారు మళ్ళీ ఏం చేశాడు విష్ణుమూర్తి మోహిని స్వరూపం దాల్చి ఆ అమృతాన్ని పంచిపెట్టాడు ఏ రోజున ఈ మొట్టమొదట లక్ష్మీదేవి ఇందులోంచి బయటకు వచ్చిందో ఆ రోజు ఈ అమావాస్య దీపావళి అమావాస్య నాడే లక్ష్మీదేవి జననం జరిగిందని చెప్తారు ఇది ఒక గాథగా ఒక పురాణ పురాణంలో ఇది చెప్పబడింది లక్ష్మీదేవి జన్మించింది ఆమె అందులోంచి బయటకు వచ్చాక ఎంత పరమాద్భుత సౌందర్యవతి సాగిలబడ్డారు అంత ఆ సౌందర్యాన్ని మా సౌందర్యమేమిటి ఆ మహోత్కృష్ట ఆమె ఆమె లేకైగా ఇలా దౌర్భాగ్యం పాలైపోయాం మనము మొత్తం చెరిపోయింది కదా ఇంకేం లేదు ఆమె వచ్చేసరికి అలా ఆమె ఏం చేసింది వెంటనే ఈ దేవేంద్రుడు ఆమె పరిపరి విధాలుగా ప్రార్థించి ఆమె కోసం తపస్సు చేసి ఆమెను కోరుకున్నాడమ్మా మా ఎందు దయ ఉంచుమారు అప్పుడు ఆమె ఏం చేసిందంటే అన్ని చోట్ల తన తాలూకు యశస్సుని ప్రాభవాన్ని ఉంచింది భూమి మీదేమో ధాన్యంగా ధాన్యలక్ష్మిగా తర్వాత ఏమో ఈ సముద్రాలలో నీటిలో నీటి ఎందు కూడా తీయదనాన్ని అట్లా ప్రతి చోట తన యొక్క గొప్పతనాన్ని ఉంచింది ఆ లోపల నుంచి బయటికి వచ్చినటువంటి అమ్మని విష్ణువుకి సమర్పించారు ఆయన్ని చేరుకుంది ఆయన ఎత్తి ఆమెని వక్షస్థలంలో పెట్టుకున్నాడు విష్ణువక్షస్థల నివాసిని అయిపోయింది అమ్మవారు వివాహం చేసుకుని ఆమెని తన వక్షస్థలంలో పెట్టుకున్నాడు ఆమె తన యొక్క అన్ని కళలని ఈ ప్రపంచం అంతా పంచిపెట్టింది ఆమెదే ఈ గొప్పతనం అంతా ఏదైనా ఒక చెట్టు నిండా కాయలు కాసినాయంటే లక్ష్మి ఓ పొలం పూర్తిగా పండిందంటే లక్ష్మి ఓ ఒక ఇంట్లో గోసంపద వృద్ధి చెందిందంటే లక్ష్మి సంతానం పెరిగారంటే లక్ష్మి బా ఆరోగ్యం బాగున్నా లక్ష్మి ఐశ్వర్యం బాగున్నా లక్ష్మి ఆమె యొక్క లక్ష్మీ కళ అన్ని చోట్ల వ్యాప వ్యాపించింది ఇంద్రుడు పరిపరి విధాలుగా ప్రార్థిస్తే అమరావతికి కూడా లక్ష్మీ కళని పంపింది ఆమె తన కళల్ని అట్లా పంచిపెట్టింది లక్ష్మి ఏంటంటే మామూలుగా మనకి కళలు అక్కడ ఇక్కడ పెంచాక ఇక్కడ ఉండవనుకుంటారు అలా ఉండదు ఆమె పెంచి పంచిన కొందికి పెరుగుతుంది ఆమె రోజున పుట్టింది కాబట్టి ఈ రోజున లక్ష్మీ పూజ చేసుకుంటే మనం కూడా అలా వృద్ధి చెందుతామన్న నమ్మకంతో ఏదో ఒక్క ప్రాంతంలో మొదలయ్యి ఉండొచ్చు ఇది బహుశా బహుశా అది అట్లా మెల్లిగా భారతదేశం అంతా పాకింది ఇందులో వ్యాపారస్తులు వీళ్ళు ఏంటంటే ఈ రోజునే మొత్తం షాపులు ఇల్లు ఏమైనా వ్యాపార సంస్థలు ఏముంటే వాటి అన్నిటినీ ముందే శుభ్రం చేసుకుని దీపావళి నాడు పూజ చేసుకుని కొత్త పుస్తకాలు పెట్టుకుని ఇట్లా చేసుకుంటారు వాళ్ళ వాళ్ళ పద్ధతి ప్రకారం ఇందులో నార్త్ ఇండియన్స్ ఈ మార్వాడీస్ వాళ్ళు ఎక్కువ చేసుకుంటారు మన ప్రాంతంలో కూడా అందరూ దీపావళి నాటి రాత్రి పూజ చేసుకోవటమే ఆ విధానం వారిని చూసి వాళ్ళందరూ బాగున్నారు సంప మనం అదే కదా జయ చేస్తాం ఒక పూజ ఒకళ్ళు చేసుకుని వాళ్ళు పైకి వచ్చారనుకో మనం అది బాగుందని మనం కూడా చేసుకుంటాం మంచిదే కాబట్టి దాన్ని అలా ఎంకరేజ్ చేయబడుతూ ఏమవుతుంది ఇది ఏ ప్రాంతపు పూజ మన ప్రాంతపు పూజగా స్థిరపడుతుంది వాళ్ళు ఏం చేస్తారు మనం మన విధానం ప్రకారం చేస్తాం మనకి చోటచోపచార పూజ చేయటమే మన విధానం నీకు సౌత్ ఇండియా అంతా కూడా షోడశోపచార అమ్మవారికి చేస్తాం పదహారు ఉపచారాలు సమర్పించటము నివేదన తయారు చేసి పెట్టడము కొనుక్కొచ్చి పెట్టే వాళ్ళు ఉండరు వండి పెట్టాలనుకుంటాం మనం అవును బజార్ నుంచి తెచ్చింది మనకు పనికిరాదు ఇక్కడంతా కూడా వండుకుంటాం పాయసం చేస్తాం క్షీరాన్నం చేస్తాం తర్వాత ఈ బూందీ లడ్డూలని పాకులని శనగపిండితో చేస్తే చేస్తాం కదా బేసన్ లడ్డు అని అట్లా ఏవో ఒకటి శనగపిండితో చేసిన పదార్థాలని నివేదన చేయటం మనకున్న సొమ్ములన్నీ అమ్మవారికి సమర్పించటం కొంత డబ్బులు పెట్టి పూజ చేసుకోవటం ఎవరెవరి మనసును బట్టి వాళ్ళు పూజ చేసుకుంటారు మనం అందుకు లక్ష్మీ పూజ చేసుకోవాలి ఇప్పుడు ఈ లక్ష్మి అంటే మళ్ళీ మళ్ళీ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే డబ్బు అని అనుకోవద్దు విద్యాభివృద్ధి కూడా విద్యాలక్ష్మి సంతాన లక్ష్మి ధనలక్ష్మితో పాటు ధైర్యలక్ష్మి కూడా అవునండి ఎంతమంది ఉన్నారు అష్టలక్ష్ములు ఈ అన్ని లక్ష్మీలతో పాటు సిద్ధ సిద్ధ లక్ష్మి అని ఒకటి ఉంది సిద్ధి మనకేదైనా సిద్ధించటం అది కూడా కావాల్సిందే ఆమె అనుగ్రహం లేకపోతే అది ఉండదు అందుకని ఈ రకంగా మనం పూజ చేసుకుంటాం దీనికి ఏమి నియమం లేదమ్మా ఇలాగే చెయ్యాలి ఇంతే చెయ్యాలి వీళ్ళే చెయ్యాలి అలా ఏమీ లేదు అందరూ చక్కగా లక్ష్మీ పూజ చేసుకోవచ్చు హాయిగా చేసుకోండి కథ ఎంత మంచి కథ చెప్పుకున్నాను చూడండి చాలా సంతోషం రామ్ గారు మరొకసారి దీపావళి శుభాకాంక్షలు